Maybe you should just get lost.
ఒక సామాన్య వ్యక్తి తినడానికి కూడా లేని స్థితిలో ఉన్నాడు. అయితే ఒకరోజు ఓ చిన్న నోటుబుక్లో ఇలా రాసుకున్నాడు: ఒకరోజు నేను కోటేశ్వరుని అవుతాను. నా జీవితాన్ని నేను డిజైన్ చేసుకుంటున్నాను. ఈ యొక్క సెంటెన్స్ అతని జీవితాన్ని మార్చేసింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, జిమ్మీ క్యారీ. ఇది కేవలం సినిమా కాదు, నిజమైన మానవ మంత్రశక్తి. మీరు కూడా మీ కలలను నిజం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే ఇందులో మీరు చూడబోయే టెక్నిక్స్ మీ జీవితాన్ని మార్చేస్తాయి. Manifestation అంటే ఏమిటి? Manifestation అంటే కేవలం కలలు కంటూ కూర్చోవడం కాదు. ఇది మన విశ్వాసంతో, స్పష్టతతో, చర్యలతో మన ఆలోచనలను నిజం చేసుకోవడం. ప్రతి ఆలోచన ఒక శక్తి. మీరు ఎలా ఆలోచిస్తారో అదే మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ఇది law of attraction అనే Universal లా ఆధారంగా పనిచేస్తుంది. మనం ఏం ఆశించామో అదే మన వైపుకు వస్తుంది. ధనాన్ని ఆశిస్తే ధనం వస్తుంది. భయాన్ని ఆశిస్తే భయం వస్తుంది. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ కొన్ని తెలుసుకుందాం. శంకరాచార్యులు చిన్న వయసులోనే ప్రపంచాన్ని తిరిగి జ్ఞానాన్ని ప్రసారం చేశారు. ఎందుకంటే ఆయనకు స్పష్టమైన ఆత్మవిశ్వాసం, లక్ష్యం ఉన్నాయి. జిమ్మీ క్యారీ తన బ్యాంకు ఖాతాలో డబ్బులు లేని సమయంలో కూడా పది మిలియన్ డాలర్ల చెక్కును తనకు తానే రాసుకున్నాడు. కొన్ని సంవత్సరాలకే అతను అదే మొత్తానికి సినిమా ఒప్పందం పొందాడు. మీరు కలలు కంటారు, కానీ మీరు ఆ కలలు నమ్మకపోతే అవి కలలుగానే మిగిలిపోతాయి. Manifestation techniques గురించి తెలుసుకుందాం. Affirmations. ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి మీరు కోరుకున్న విషయాన్ని ప్రస్తుత కాలంలో పాజిటివ్గా చెప్పండి. ఉదాహరణకి, నేను ధనవంతుడిని, నాకు కావలసిన అవకాశం నన్ను చేరుకుంటుందని. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఉదయం, రాత్రి మీరు కోరుకున్న విషయాన్ని చెప్పటం ప్రారంభించారనుకోండి, కొంతకాలానికి అది పాజిటివ్గా మారి మీరు నిజంగా ధనవంతుడవుతారు. మీరు నిజంగా మీకు కావలసిన అవకాశాన్ని చేరుకుంటారు. Visualization.
కళ్ళు మూసుకొని మీరు కోరుకునే లక్ష్యాన్ని ఇప్పటికే నెరవేరినట్లు ఊహించండి. ఉదాహరణకి, మీరు డ్రీమ్ హౌస్లో ఉన్నట్టు ఫీల్ అవ్వండి. ఆ సంతోషాన్ని, అనుభూతిని మీరు పొందండి. డ్రీమ్ హౌస్లో మీరు ఉన్నట్టు ఫీల్ అయ్యి ఆ సంతోషాన్ని, అనుభూతిని మీరు పొందండి. స్క్రిప్టింగ్. మీరు కోరుకునే జీవితం గురించి ఒక డైరీలో రాయండి. అది అప్పటికే జరిగిపోయినట్లు. ఈరోజు నా డ్రీమ్ బిజినెస్ను ప్రారంభించాను, అందుకు నేను చాలా సంతోషంగా ఉన్నానని. అలాగే ఈరోజు నా మొదటి లక్ష రూపాయల చెక్కుని అందుకున్నానని. ఇది మీ మెదడును నిజమవుతుందన్న నమ్మకంతో కోడ్ చేస్తుంది. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. యూనివర్స్కి ధన్యవాదాలు చెప్పడం మీ ఎనర్జీని పాజిటివ్గా మారుస్తుంది. ఉదాహరణకు, ఈరోజు నా ఆరోగ్యం బాగుంది, అందుకు ఈ యూనివర్స్కి ధన్యవాదాలు. నాకు మంచి కుటుంబం ఉంది, అందుకు యూనివర్స్కి ధన్యవాదాలు. ఈ విధంగా మీ యొక్క ఎనర్జీని పాజిటివ్గా మార్చుతుంది. మీరు కోరుకున్న కోరికను యూనివర్స్కి అప్పగించండి. అటువైపు ఒత్తిడిని విడిచిపెట్టండి. విశ్వాసంతో ఉంచండి. అది సరైన సమయంలో వస్తుంది. ఎలా అంటే, మీ కోరికను యూనివర్స్కి అప్పగించటం వల్ల మీరు ఒత్తిడి లేకుండా విశ్వాసంతో జీవిస్తారు. అప్పుడే మీ కోరిక తీరుతుంది. సైన్స్ ప్రకారం manifestation అంటే ఏమిటి? మీ సబ్ కాన్షియస్ మైండ్ మీరు దానిని నమ్మినట్లయితే అది పనిచేస్తుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్ మీరు వరుసగా చెప్పే మాటలను విన్నప్పుడు నిజమన్నట్లు నమ్ముతుంది. దీనివల్ల రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఇది మీ దృష్టిని అవకాశాలపై ఫోకస్ చేస్తుంది. అందుకే మీరు ధనాన్ని ఊహిస్తే మీ మెదడు దానికి సంబంధించిన అవకాశాలపై ఎక్కువగా స్పందిస్తుంది. గైడెడ్ manifestation అంటే ఏమిటి? ఇప్పుడే కళ్ళు మూసుకోండి. గాఢమైన శ్వాస తీసుకోండి. మళ్ళీ వదలండి. మళ్ళీ గాఢమైన శ్వాస తీసుకోండి. మళ్ళీ వదలండి. ఇప్పుడు స్టార్ట్ చేయండి. మీ కలలను ఊహించండి. మీరు ఇప్పటికే ఆ జీవితాన్ని బతుకుతున్నట్లు అనుభవించండి. మీరు కారులో ఉన్నారా? మీరు స్టేజిపై మాట్లాడుతున్నారా? మీరు మీ డ్రీమ్ హౌస్లో జీవిస్తున్నారా? ఆ ఆనందాన్ని ఇప్పుడే ఫీల్ అవ్వండి. మీకు కావలసిన జాబ్, డబ్బు, ఆరోగ్యం అన్నీ మీ చేతిలోనే ఉన్నాయి. ఆ ఆనందాన్ని పూర్తిగా అనుభవించండి. ఇది నిజమే, మీరు ఈ జీవితం అందుకుంటున్నారని.
ఈరోజు ఈ టెక్నిక్స్ పాటిస్తే రేపు మీ జీవితమే మారిపోతుంది. మీ కలలు చిన్నవి కావచ్చు, కానీ మీరు వాటిని నమ్మితే విశ్వం కూడా మీకోసం పనిచేస్తుంది. కామెంట్లో మీ కోరికలు వ్రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ మీ జీవితాన్ని మార్చే ప్రయాణంలో మీ తోడుగా ఉంటుంది. అందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.